అంటే congress వచ్చినప్పటి నుంచి రకరకాలుగా ఇబ్బందులు పెట్టడం అనేది చూసినాం కదా, అదేమన్నా ఎఫెక్టా?
నా మీద 40 కేసులు పెట్టిర్రు, నా మాల్ సీజ్ చేసిర్రు, జీవన్ రెడ్డి మాల్ అని. భయపడలే, లొంగిపోలే. నా భూమికి కంపౌండ్ వాళ్ళు కొట్టిర్రు, భయపడలే. నా భార్య మీద కేసు పెట్టిర్రు, భయపడలే. నా మీద 40 కేసులు పెట్టిర్రు. హైకోర్టు పోయినా, సుప్రీంకోర్టు పోయినా, జిల్లా కోర్టు పోయినా 40 కేసులు. మా అమ్మ మీద, మా అమ్మ 70 సంవత్సరాల వయసు, మా భార్య మహిళ ఈ ఇంట్లో ఉంటది, ఆమె మీద కేసులు, పోలీస్ స్టేషన్లలో హింస పెట్టుడు. 18 ఏళ్ళు ఎప్పుడు కూడా మడమ తిప్పలే, మాట తప్పలే. చెప్పిన ఆ రోజు ఉన్న పుట్టింది brs పార్టీ, ఒకటే పార్టీ. నేను వీళ్ళలాగా వాళ్ళలాగా 10 పార్టీలు మారలే. పుట్టింది brs పార్టీలే, సచ్చేది కూడా brs పార్టీలు అని చెప్పి సందర్భం తెలియజేస్తున్నా. బరాబరి బరాబరి గులాబీ జెండా ఎగరేస్తాం. మళ్ళా రైతులకు పాత రోజులు రాబోతా ఉన్నాయి, వస్తాయి. ఈ యూరియా కొరతను తీరుస్తామా? తీరాలంటే kcr రావాలి. రైతు బంధు రైతులకు రావాలంటే మళ్ళా సారే కావాలి, కారే కావాలి, kcr కావాలి. రైతు బీమా రావాలంటే మళ్ళా సారే కావాలి, కారే కావాలి, kcr కావాలి. రైతు రుణమాఫీ మళ్ళా జరగాలంటే సారే కావాలి, కారే కావాలి, kcr కావాలంటారు. కాబట్టి 100కు
అయితే అన్న, మీ మీద కేసులు పెట్టడాన్ని చూసి ఇక్కడ మీ ఎమ్మెల్యే గారు సీఎం రేవంత్ రెడ్డికి ప్రత్యేక ధన్యవాదాలు చెప్పడం అనేది కూడా జరిగింది ఒకనొక సందర్భంలో.
ప్రత్యేక ధన్యవాదాలు చెప్పారు. అదే పని మీద కూర్చున్నారు. ఏంటంటే జీవన్ రెడ్డి రాష్ట్రంలో ఎవడు రేవంత్ రెడ్డి మీద రోజు తిట్టేటోడు జీవన్ రెడ్డి, అంత దమ్ము ధైర్యం ఉన్నోడు జీవన్ రెడ్డి, మొనగాడు జీవన్ రెడ్డి. పోటీ చేసిన 8 మందిని నా పార్టీలో జాయిన్ చేసుకున్నా. సురేష్ రెడ్డి గారు నా మీద పోటీ చేశారు, ఓడిపోయారు. ఆయన congress పార్టీ నుంచి వచ్చారు. అదేవిధంగా రాజారాం యాదవ్ నా మీద పోటీ చేశారు, మళ్ళీ congress పార్టీకి వచ్చారు. congress పార్టీ నుంచి మళ్ళీ మా పార్టీకి వచ్చారు. అదేవిధంగా 1 మినిట్ అన్న, అదేవిధంగా మన ఆకుల లలిత గారు నా మీద ఓడిపోయారు. ఇక్కడ బొట్టు కూడా పోలే, ఏది ఇంకేయలే, ఇంకు పోకున్న ముందే మళ్ళీ వారు మా పార్టీలోకి తీసుకొచ్చిన.
ఓకే, ఇంకో
ఇవాళ 8 మంది డాక్టర్ మధుశేఖర్ గారిని మా పార్టీలోకి తీసుకొచ్చిన. tdp లో ఉండే, congress లో ఉండే, bjp లో ఉండే, మళ్ళీ brs కి వచ్చినాం. ఇప్పుడు మా విజయభారతి కూడా మా చెల్లె, మా ఎవరైతే అరవింద్ ఉన్నాడో ఆర్కేపురంలో మొన్న కౌన్సిలర్గా పోటీ చేశాడు. మొన్న ఇంతకుముందు 15-16 వేల ఓట్లు వచ్చాయి. ఇప్పుడు వాళ్ళు మన bjp లో ఉండే అక్కడ ఆర్మూర్లో. ఇప్పుడు ఆమెతో అంటే ఇప్పటి వరకు జీవన్ రెడ్డి మీద పోటీ చేసే అనుకున్న వాళ్ళు, చేసిన వాళ్ళు అందరినీ కూడా ఈ రాష్ట్రంలో ఎక్కడైనా ఒకే ఒక్క నియోజకవర్గంలో మొత్తంకు మొత్తం ఓడిపోయిన వాళ్ళందరినీ జాయిన్ చేసిన అంటే అది ఆర్మూర్ నియోజకవర్గం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను.
సో త్వరలో వినయ్ రెడ్డి కూడా.